నమస్తే, welcome to AN SITI NEWS. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Yellandu ఏటీడబ్ల్యూఓ పరిధిలో గల ఆశ్రమ పాఠశాలలు, హాస్టల్స్, పోస్ట్ మెట్రిక్ హాస్టల్లో పనిచేస్తున్న డైలీ వేజ్ వర్కర్లు, అవుట్సోర్సింగ్ కార్మికులు తమ న్యాయమైన హక్కుల కోసం గత 12 రోజులుగా జరుగుతున్న సమ్మెలో భాగంగా Yellandu ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వద్ద నిరసన ప్రదర్శన నిర్వహించారు. తెలంగాణ తల్లి విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి హాస్టల్ వర్కర్ల సమస్యల అనంతరం ఈ సందర్భంగా జరిగిన సభలో జేఏసీ నేత, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి అబ్దుల్ నబీ, జేఏసీ నేత రామకళలు పాల్గొని మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం హాస్టల్ డైలీ వేజ్ వర్కర్లకు ఇస్తున్న 26,700 వేతనం 11,700కు తగ్గించారని, ఇది పాత పద్ధతిలో కొనసాగించాలని, కార్మికులను పర్మనెంట్ చేయాలని, టైం స్కేల్ అమలు చేయాలని, అవుట్సోర్సింగ్ వర్కర్లకు 15,600 వేతనం ఇవ్వాలని, 10 నెలల పెండింగ్ వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. లేని ఎడల సమ్మె మరింత ఉధృతం చేస్తామని జేఏసీ సిఐటియు అల్టిమేటం ఇచ్చింది. ఇల్లెందులోని అన్ని గిరిజన ఆశ్రమ పాఠశాలల హాస్టల్, పోస్ట్ మెట్రిక్ హాస్టల్ నిరవధిక సమ్మెలో ఉన్నాయని తెలిపారు. సిఐటియు జిల్లా నేత తాళ్లూరి కృష్ణ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం హాస్టల్ డైలీ వేజ్ అవుట్సోర్సింగ్ వర్కర్స్తో వెట్టి చాకరీ చేయిస్తుందని తెలిపారు. కార్యక్రమంలో హాస్టల్ డైలీ వేజ్ అవుట్సోర్సింగ్ వర్కర్ల జేఏసీ నాయకులు భద్రయ్య, ముత్తయ్య, నాగేశ్వరరావు, స్వామి, మంగ, లక్ష్మణ్, పాపారావు, రఘు, జయ, రామకళ, లాలయ్య, రాజు, నాగులు, స్వరూప, అంజమ్మ, దీప, సుధా, సుబ్రహ్మణ్యం, వినయ్, అనిత, విజయభారతి, అంజమ్మ తదితరులు పాల్గొన్నారు.
ప్రకారం వేతనాలు, పాత జీవో ప్రకారం వేతనాలు, పాత జీవో ప్రకారం వేతనాలు. వర్ధిల్లాలి హాస్టల్ కార్మికుల ఐక్యత, హాస్టల్ కార్మికుల ఐక్యత, హాస్టల్ కార్మికుల ఐక్యత, హాస్టల్ కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. పరిష్కరించాలి మా సమస్యలను వెంటనే. మా సమస్యలను వెంటనే. మా సమస్యలను వెంటనే. మా సమస్యలను వెంటనే. సమస్యలను వెంటనే. సమస్యలను వెంటనే. సమస్యలను వెంటనే. తగ్గించొద్దు మా వేతనాలను. తగ్గించొద్దు మా వేతనాలను. తగ్గించొద్దు మా వేతనాలను. తగ్గించొద్దు మా వేతనాలను. కొట్టొద్దు మా పొట్టల మీద. కొట్టొద్దు మా పొట్టల మీద. కొట్టొద్దు మా పొట్టల మీద. కొట్టొద్దు మా పొట్టల మీద. లాగకండి మా నోటికాడ బువ్వని. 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 లాగకండి మా నోటికాడ బువ్వని.
డైలీ వేజ్ ట్రైబల్ వెల్ఫేర్ హాస్టళ్లలో పనిచేస్తున్నటువంటి డైలీ వేజ్ వర్కర్లు, అట్లాగే పిఎంహెచ్ హాస్టల్లో పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ వర్కర్లు తమ వేతనాన్ని రాష్ట్ర ప్రభుత్వం తగ్గించినటువంటి ఫలితంగా గత 11 రోజులుగా నిరవధిక సమ్మె చేస్తుండ్రు. మొన్నటి వరకు స్కూళ్ళ దగ్గర, ఎక్కడి హాస్టల్ దగ్గర అక్కడ సమ్మెలు కొనసాగించారు. నేటి నుండి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసుల ముందు ధర్నా చేయాలని, ఎమ్మెల్యే గారికి రోజు వెళ్ళి విజ్ఞప్తులు చేయాలనేటువంటిది రాష్ట్ర కమిటీ నిర్ణయంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. పోలీసులు, రాష్ట్ర ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వట్లేదు. అశ్వరావుపేటలో ఇచ్చారు, కొత్తగూడెం కలెక్టరేట్ దగ్గర ఇచ్చారు, భద్రాచలం ఐటీడీఏ పిఓ దగ్గర ఇచ్చారు, మణుగూరు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందు అవకాశం ఇచ్చారు. కానీ ఇల్లందులో అసలు మేము పర్మిషన్ ఇవ్వమంటే ఇవ్వట్లేదు. కాబట్టి దానికి నిరసనగా ఈరోజు ఏటీడబ్ల్యూ కరెంట్ ఆఫీస్ దగ్గర నుండి తెలంగాణ తల్లి విగ్రహం దాకా ఈ నిరసన ప్రదర్శన కొనసాగింది. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గర కూడా నిరసన తెలియజేశాం. ఈరోజు నుండి నిరవధిక సమ్మె ఇదే ప్రాంతంలో మెయిన్ రోడ్డు మీద ప్రారంభం చేస్తున్నాం. పోలీసులు పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా మా యొక్క టెంట్ వేసుకొని నిరసన కార్యక్రమాలు చేపడతాం. రోజు ఎమ్మెల్యే గారి దగ్గరికి ఒక ప్రతినిధి బృందాన్ని పంపి మా సమస్యలు, మా గోడు వెళ్ళబుచ్చుకుంటాం. కాబట్టి పాత పద్ధతిలో డైలీ వేజ్ అవుట్సోర్సింగ్ కార్మికుల వేతనాలు ఇవ్వాలని ఈ రోజు డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ప్రజలందరూ, రాజకీయ పార్టీలన్నీ కూడా మాకు సంఘీభావం తెలియజేయాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ANCT న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.